2026వ సంవత్సరంలో మీ పిల్లలకు అక్షరాభ్యాసం చేయించాలనుకుంటున్నారా? Vasanta Panchami, Vijaya Dasami వంటి పవిత్ర దినాలతో పాటు నెలవారీగా ఉన్న శుభముహూర్తాల పూర్తి పట్టిక ఇక్కడ ఉంది. శుక్రమౌఢ్యమి జాగ్రత్తలు మరియు ఉత్తమ నక్షత్రాల వివరాలు తెలుసుకుందాం. హిందూ సంప్రదాయంలో శిశువుకు అక్షర జ్ఞానాన్ని ప్రసాదించే అక్షరాభ్యాసం ఒక ముఖ్యమైన సంస్కారం. అక్షరాభ్యాసం అంటే అక్షరాల సాధన అని అర్థం. అక్షరాభ్యాసం అనేది పిల్లల అభ్యాస ప్రయాణానికి నాంది పలికే ఒక ప్రత్యేక వేడుక. సరస్వతీదేవి ఆశీస్సులతో విద్యార్థి దశను ప్రారంభించేందుకు 2026వ సంవత్సరంలో ఉన్న శుభముహూర్తాల వివరాలు, మౌఢ్యమి గమనికలు మరియు పవిత్ర పర్వదినాల సమగ్ర సమాచారం మీకోసం. ముఖ్య గమనిక: శుక్రమౌఢ్యమి 2026వ ఏడాది ప్రారంభంలో ఫిబ్రవరి 17 వరకు శుక్రమౌఢ్యమి ఉంది. సాధారణంగా మౌఢ్యమి సమయంలో శుభకార్యాలు నిషిద్ధం. అయితే Vasanta Panchami జనవరి 23 వంటి అభుజ ముహూర్తాల నాడు కొందరు అక్షరాభ్యాసం నిర్వహిస్తారు. శాస్త్రోక్తంగా చేయాలనుకునేవారు ఫిబ్రవరి 17 తర్వాత ముహూర్తాలను ఎంచుకోవడం ఉత్తమం. 2026వ సంవత్సరంలో అత్యంత శ్రేష్టమైన రోజులు. ఈ రోజుల్లో తిథి వారాలతో పని లేకుండా అక్షరాభ్యాసం చేయవచ్చు. Vasanta Panchami జనవరి 23, 2026 శుక్రవారం. మాఘశుద్ధ విదియ ఫిబ్రవరి 20, 2026 మౌఢ్యమి తర్వాత వచ్చే మొదటి మంచి రోజు. గురు Purnima అనగా వ్యాస Purnima జూలై 29, 2026. Vijaya Dasami అక్టోబర్ 20, 2026 అత్యంత ఉత్తమమైన రోజు. నెలవారీగా అక్షరాభ్యాస ముహూర్తాలు. జనవరి 23 Vasanta Panchami మౌఢ్యమి ఉంది, జాగ్రత్త. ఫిబ్రవరి 20 మాఘశుద్ధ విదియ చాలా మంచి రోజు. మార్చ్ 2, 4, 5, 6, 7, 8, 14, 20, 21, 25, 26, 27, 28 మరియు 30. ఏప్రిల్ నెల 1, 3, 6, 8, 10, 15, 17, 20, 22, 24 మరియు 29. మే 1, 4, 6, 8, 11, 13, 15. 17 మే 2026 ఆదివారం నుంచి అధిక జ్యేష్ఠ మాసం ప్రారంభమై 15 జూన్ 2026 సోమవారంతో ముగుస్తుంది. జూన్ 17, 19, 22, 24, 26, 29. జూలై 1, 3 మరియు 29. 29న గురు పౌర్ణమి.
15 జూలై బుధవారం 2026 ఆషాఢ శుద్ధ విదియ మొదలై 12 ఆగస్టు 2026 ఆషాఢ బహుళ అమావాస్య బుధవారం వరకు గురుమౌఢ్యమి అలాగే శూన్యమాసమైనటువంటి ఆషాఢమాసం ఉన్నది. ఆగస్టు శ్రావణ మాసంలోని శుక్రవారాలు వరలక్ష్మి వ్రతం రోజులు అనుకూలం. సెప్టెంబర్ 12 సెప్టెంబర్ 2026 శనివారం నుంచి 10 అక్టోబర్ 2026 శనివారం శూన్యమాసమైనటువంటి భాద్రపద మాసం ఉన్నది. భాద్రపద మాసంలోనే పితృపక్షాలు 27 సెప్టెంబర్ 2026 ఆదివారం నుంచి ప్రారంభమవుతాయి. అక్టోబర్ 16 అక్టోబర్ 2026 శుక్రవారం దసరా మూల నక్షత్రం. 20 అక్టోబర్ 2026 మంగళవారం Vijaya Dasami విద్యా ప్రారంభానికి మహాముహూర్తం. 19 అక్టోబర్ 2026 సోమవారం ఆశ్వయుజ శుద్ధ అష్టమి నుంచి 29 అక్టోబర్ 2026 గురువారం ఆశ్వయుజ బహుళ చతుర్థి వరకు శుక్రమౌఢ్యమి ఉన్నది. నవంబర్ 17, 20, 21, 24, 27. డిసెంబర్ 4, 5, 6, 11, 12, 19, 25, 26 మరియు 27. అక్షరాభ్యాసానికి పాటించాల్సిన నియమాలు. వయస్సు: పిల్లలకు 2 నుంచి 5 ఏళ్ల మధ్య, ముఖ్యంగా 3 లేదా 5వ ఏట అక్షరాభ్యాసం చేయడం శ్రేష్టం. విద్యారంభం కోసం అనువైన నక్షత్రాలు: అశ్విని, పునర్వసు, పుష్యమి, హస్త, చిత్త, స్వాతి, శ్రవణం, రేవతి నక్షత్రాలు విద్యారంభానికి చాలా మంచివి. కుటుంబ జ్యోతిష్కుడు ప్రత్యేకంగా సలహా ఇస్తే తప్ప మూల, ఆశ్లేష, జ్యేష్ఠ, భరణి వంటి నక్షత్రాలకు దూరంగా ఉండండి. అక్షరాభ్యాసానికి శుభవారాలు: సోమ, బుధ, గురు, శుక్రవారాలు ఉత్తమం. అక్షరాభ్యాసం కోసం ఉత్తమ ప్రదేశాలు: సాంప్రదాయకంగా అక్షరాభ్యాసం సరస్వతీదేవికి అంకితం చేయబడిన దేవాలయాలలో నిర్వహిస్తారు. దక్షిణ భారతదేశంలో ప్రముఖ దేవాలయాలు: బాసర సరస్వతి ఆలయం తెలంగాణ, శృంగేరి శారదాంబ ఆలయం కర్ణాటక, కుత్నూరు సరస్వతి ఆలయం తమిళనాడు.